సార్, తమరు మాట్లాడగలరు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు Andhra రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సిపి ప్రభుత్వం దిశ చట్టం ఉందని, దిశ చట్టం ప్రకారం సెక్షన్లు కేసులు ఉన్నాయని ప్రజలందరినీ భ్రమల్లో పెట్టి మోసం చేస్తా ఉన్నటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఈ సందర్భంగా నేను స్పష్టంగా ఒక విషయాన్ని చెప్పదలుచుకున్నా. Andhra Pradesh లో దిశ చట్టం కనుక ఉంటే ఆ దిశ చట్టానికి సంబంధించినటువంటి విధి విధానాలు ఏమిటి, నిబంధనలు ఏమిటి, సెక్షన్లు ఏమిటి, శిక్షలు ఏమిటి అనేది ప్రభుత్వం వెల్లడించాలని నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నా. చట్టమే లేదు, కేంద్ర ప్రభుత్వం పార్లమెంటులో ఇంతవరకు దానికి ఆమోదం చెందలేదని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెబుతా ఉంది. అలాంటప్పుడు Andhra రాష్ట్ర ప్రజల్ని మోసం చేయడానికి మీకు మనసు ఎట్లా ఒప్పుతుందని చెప్పేసి నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా. ఇది చూడండి, Andhra Pradesh కాకుండా భారతదేశంలో ప్రజలందరికీ ఉపయోగపడేటువంటి షెడ్యూల్డ్ క్యాస్ట్, షెడ్యూల్డ్ ట్రైబులకు సంబంధించినటువంటి అత్యాచార నిరోధక చట్టం ఇలాంటిది Andhra Pradesh లో కూడా ఉండాలి. ఏమని ఉండాలి? దిశ చట్టం అని ఉండాలి. ఆ దిశ చట్టం ప్రకారం ఎవడైనా ఒక ఆడపిల్ల వైపు చూస్తే ఇదిగో ఈ సెక్షన్ వర్తిస్తుంది, ఆడపిల్లని వేధిస్తా ఉంటే ఈ సెక్షన్లు వర్తిస్తా ఉంటాయి, ఆడపిల్ల మీద అఘాయిత్యానికి పాల్పడితే ఈ సెక్షన్లు వర్తిస్తాయి, ఆడపిల్లని అత్యాచారం చేస్తే ఈ సెక్షన్లు వర్తిస్తా ఉంటాయి, ఆడపిల్లని చంపేస్తే ఈ సెక్షన్లు వర్తిస్తా ఉంటాయి అనేది ఒక విధి విధానాలు ఉండాలి కదా. ఏ విధి విధానాలు లేకుండా దిశ చట్టం ప్రకారం మేము ముగ్గురికి ఉరిశిక్ష వేసామని, దిశ చట్టం ప్రకారం పది మందికి యావజ్జీవ కారాగార శిక్షలు విధించామని స్వయాన హోంమంత్రి మాట్లాడుతూ ఉంటే ఈ రాష్ట్ర ప్రజలు నవ్వుకుంటా ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రజలు ఏంటి ఈ కన్ఫ్యూజన్ అని చెప్పేసి ఆశ్చర్యపోతా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, ఈ రాష్ట్రంలో ప్రతిరోజు అత్యాచారంతో శుభోద అత్యాచారంతో పొద్దున్నే మొదలై మరో దుర్ఘటనతో రోజు ముగిస్తా ఉంది, ప్రతి రోజు కనపడతా ఉంది. మీరు ఈ రోజు చూడండి, ఈ రోజు ఒక స్వయాన ఎవరైతే రక్షణ కల్పించాలో, ఎవరైతే ఆడపిల్లలకి ప్రత్యేకంగా రక్షణ కల్పించాలో ఆ పోలీసులే ఈ రోజు గుంటూరు జిల్లా ఏటగ్రహారంలో ఒక మైనర్ బాలిక మీద ఇబ్బంది పెడతా ఉన్నాడు. మైనర్ బాలిక మీద అత్యాచారానికి ఆ కలుపుతా ఉన్నాడు. అతన్ని పోలీసులు సస్పెండ్ చేశారు. నేను అడుగుతా ఉన్నా గుంటూరు జిల్లా పోలీసుల్ని, అట్లాగే రాష్ట్రంలో ఉన్నటువంటి డీజీపీ గారిని నేను అడుగుతా ఉన్నా, నిజంగా దిశ చట్టం గనక అమలులో ఉంటే పోలీసు వాళ్ళు గనక ఆడపిల్లల మీద ఆడపిల్లల మీద అఘాయిత్యాలకి పాల్పడతా ఉంటే, అకృత్యాలకి పాల్పడతా ఉంటే, పోలీసులు అఘాయిత్యాలకి అకృత్యాలకి పాల్పడినప్పుడు ఎలాంటి శిక్షలు విధిస్తారు, ఎలాంటి శిక్షలు విధిస్తారు అనేది చెప్పాలి కదా. మరి ఈ రోజు మీరు చూస్తే ఒక కానిస్టేబుల్ ఒక మైనర్ బాలిక మీద అత్యాచారం చేస్తున్నటువంటి పరిస్థితి. నిన్న కాక నిన్న చూస్తే హేమలతని రాజుపాలెనికి సంబంధించినటువంటి ఒక మైనర్ బాలిక, ఒక దివ్యాంగురాలు, ఆ అమ్మాయి మీద సామూహిక అత్యాచారం చేసినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. మొన్న చూస్తే రాష్ట్రం మొత్తం కూడా ఉలిక్కి పడేటువంటి ఒక ఆగస్టు పదిహేనవ తారీఖున రమ్యశ్రీ మీద నిర్దాక్షిణ్యంగా ఒక అగంతకుడు కత్తితోటి పొడిచి పొడిచి చంపినట్టు పరిస్థితి కనపడతా ఉంది. తెల్లవారితే ఏం జరిగిద్దనని Andhra రాష్ట్ర ప్రజలు బిక్కు బిక్కుమంటూ చూస్తా ఉన్నారు. ముఖ్యంగా దళిత ప్రజలు ఎక్కడ మా ఇళ్లలో ఆడపిల్లకి ఎలాంటి అఘాయిత్యం జరిగిద్దని చెప్పేసి బాధపడతా ఉన్నటువంటి పరిస్థితి ఈ రోజు కనపడతా ఉంది. నేను అందుకని అడుగుతా ఉన్నా, దిశ చట్టం అనేది పచ్చి బోటకం, లేని చట్టాన్ని చెబుతా ఉన్నారు. ఈ చట్టం ప్రకారం మేమేదో అది చేసాం ఇది చేసామని అబద్ధాలు చెబుతా ఉన్నారు. ఈ చట్టాన్ని కేవలం ప్రభుత్వం తను పబ్బం గడుపుకోవటానికి, డబ్బులు వసూలు చేసుకోవటానికి, ఆ పేరు మీద తన ఖాతాలోకి డబ్బులు తెచ్చుకోవడానికి మాత్రమే ప్రయత్నిస్తా ఉంది. దిశ చట్టానికి పోలీస్ స్టేషన్ లేని కొంత డబ్బులు తీసుకోవటం, దిశ చట్టం బ్రహ్మాండంగా పనిచేస్తుందని, దిశ చట్టానికి ఒక యాప్ని క్రియేట్ చేసామని సాక్షి పత్రికలో వాళ్ళు అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చుకొని కోట్లాది రూపాయలు సాక్షి పత్రికకి కూడగట్టడం కోసం చేసినటువంటి పనే తప్ప దిశ చట్టం అనేది లేనే లేదని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఒకవేళ దిశ చట్టం కనుక ఉంటే మీరు ఆ ఏదైతే యాప్ ఉందో యాప్ డౌన్లోడ్ చేసుకోండి, యాప్ డౌన్లోడ్ చేసుకోండి అని మీరు చెప్పడం కాదు కావాల్సింది. ఇదిగో దిశ చట్టం ఉంది, మహిళలారా, ఈ దిశ చట్టం ప్రకారం మిమ్మల్ని ఎవడైనా అనుమానంగా చూసినా, మిమ్మల్ని ఎవడైనా అవమానకరంగా చూసినా, మిమ్మల్ని చిత్రహింసలకు గురి చేసినా, మిమ్మల్ని అత్యాచారానికి పురిగొల్పినా, అత్యాచారం చేసినా, హత్య చేసినా, ఇదిగో ఈ సెక్షన్ లో ఉన్నాయని చెప్పేసి మీరు ఒక రిలీజ్ చేయండి, పత్రికలో రిలీజ్ చేయండి, పేపర్లో రిలీజ్ చేయండి, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని టీవీల ద్వారా కూడా అవన్నీ కూడా రిలీజ్ చేయండి. ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం భారతదేశ వ్యాప్తంగా అమల్లో ఉంది. ఈ చట్టం అమల్లో ఉన్నప్పుడు ఈ చట్టం ప్రకారం ఒక దళితుడి వైపు అవమానంగా చూసిన, ఒక దళితుడి యొక్క ఆస్తిని మీరు దొంగిలించాలని ప్రయత్నం చేసిన, దళితుల భూమిలోకి పంట పొలాలను నాశనం చేసిన, దళితులకు సంబంధించి అవమానం చేస్తూ ఒక దుమ్ము ధూళి కసువు లాంటిది వాళ్ళ ఇళ్ల మీద వేసిన, దళితుల వైపున అవమానకరంగా చేసిన, దళితుల్ని హత్య చేసిన, దళితుల్ని అత్యాచారం చేసిన, దళితులకి దళితుల మీద తప్పుడు కేసులు పెట్టిన, దళితుల మీద తప్పుడు సాక్ష్యాలు సృష్టించిన, ఫలానా సెక్షన్ల ప్రకారం ఫలానా వాళ్ళు నిందితులు, శిక్షార్హులు అని ఉంది. మరి మీరెందుకు చేయట్లేదు? దిశ చట్టం కనుక ఉంటే దిశ చట్టం ప్రకారం ఇదిగో ఈ సెక్షన్లు వర్తిస్తాయి, ఈ సెక్షన్ల ప్రకారం శిక్షలు వేస్తామని చెప్పేసి మీరు ఎందుకు చెప్పట్లేదు అని చెప్పేసి నేను చెప్తా ఉన్నా. ఇంకొక ఘోరమైనటువంటి బోటుకం ఏంటంటే, ఈ రాష్ట్రంలో దాదాపు నూట నలభై ఒక్క మంది దళిత మహిళల మీద, దళిత మహిళా విద్యార్థుల మీద, దళిత పసిపిల్లల మీద అనేకమైనటువంటి సంఘటనలు జరిగినాయి. ఈ సంఘటనలో ప్రభుత్వము జగన్ కంటే ముందు గన్ కంటే ముందు జగన్ వచ్చి వీళ్ళ కాపాడతాడనేది చాలా బోధకం. వీళ్ళకి ఇస్తున్నటువంటి ఐదు ఐదు లక్షలు, వీళ్ళకి ఇస్తున్నటువంటి పది లక్షలు, వీళ్ళకి ఇస్తున్నటువంటి ఇరవై లక్షలు కేవలం ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం పెట్టినందువల్ల మాత్రమే ప్రభుత్వం ఇస్తా ఉంది. రమ్యశ్రీ కేసులో కూడా మేము పది పది లక్షలు ఇచ్చాం, పద్నాలుగు లక్షలు ఇచ్చాం, వాళ్ళకి ఇంటి స్థలం ఇచ్చాం, లేకపోతే వాళ్ళకి ఉద్యోగం ఇచ్చాం, వాళ్ళకి పొలం ఇస్తున్నాం కాబట్టి మాకు జగనన్న చాలా గొప్పవాడని చెప్పేసి వాళ్ళ చేత బలవంతంగా అలాంటి స్టేట్మెంట్ ఇప్పించారంటే అది కేవలం ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి ప్రతి రూపాయి కూడా ఎస్సీ ఎస్టీ కేసు నమోదు అవటం వల్ల మాత్రమే వచ్చినాయి తప్ప ఈ ప్రభుత్వం దిశ చట్టం ద్వారా దిశ సెక్షన్లు పెట్టడం ద్వారా ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదనే సంగతి మీరు గుర్తు పెట్టుకోవాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నా. ఈ చట్టం దళితుల మీద జరిగినటువంటి హత్యలు, అత్యాచారాలు సంబంధించినటువంటి ఎవరైతే ఈ రాష్ట్రంలో దళితులు ఉన్నారో ఆ దళితులు అందరూ కూడా ఉద్యమిస్తా ఉన్నారు. ఉద్యమిస్తా ఉంటే మీరు చట్టం లేని చట్టాన్ని అబద్ధ పద్ధతిలో తీసుకొచ్చి ప్రచారం చేస్తా ఉన్నారు. రోజుకు రోజు కేసులు పెరిగిపోతా ఉన్నాయి. నిజంగా కనుక దిశ చట్టం ప్రకారం మీరు ఏ ముగ్గురికైతే ఉరిశిక్షలు వేసారో, లేకపోతే ఏ పది మందికి అయితే యావజ్జీవ కారాగార శిక్షలు వేసారో, ఏ ఊర్లో జరిగింది, ఏ డేట్ నాడు జరిగింది, ఏ డేట్ నాడు మీరు కోర్టులో ప్రొడ్యూస్ చేశారు, ఏ డేట్ నాడు కోర్టు వాళ్ళకి శిక్షలు విధించింది, ఏ డేట్ నాడు మీరు అమలు చేశారో శ్వేతపత్రం విడుదల చేయండి. ఎందుకంటే దిశ చట్టం అనేదే లేదు, అందుకని మీరు శ్వేతపత్రం విడుదల చేయలేరు. అందుకనే ఈ చట్టం వర్తించదు, ఈ చట్టం మనల్ని ఏమీ చేయలేదు, ఈ చట్టం ప్రకారం పోలీసులు మనల్ని ఏమీ చేయలేరని నేరస్తులు ప్రతిరోజు పెట్టేకిపోతా ఉన్నారు. ఏ రోజుకు ఆ రోజే Andhra రాష్ట్రంలో శ్రీకాకుళం నుంచి అలా అనంతపురం దాకా ప్రతిరోజు దళిత మహిళల మీద, అణగారిన కులాల మహిళల మీద అనేకమైనటువంటి అట్రాసిటీలు జరుగుతూ ఉన్నాయి, అనేకమైనటువంటి అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. ఇంతవరకు కూడా ఎవరిని మీరు శిక్షించలేదు. శిక్షించాలని రోడ్డు మీదకి వచ్చి దళితులు పోరాడుతూ ఉంటే దళితుల మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని పెడతా ఉన్నారు. దళితుల్ని బెదిరించడానికి అగ్రవర్ణానికి సంబంధించినటువంటి MLA లు, మంత్రుల చేత బెదిరింపు కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, మీరు అసెంబ్లీ సాక్షిగా, నా దగ్గర వీడియో ఉంది, అసెంబ్లీ సాక్షిగా జగన్మోహన్ Reddy గారు మాట్లాడారు. వారం రోజుల్లోపు మేము ఈ శిక్ష చేస్తాం, రెండు వారాల్లోపు ఈ శిక్ష విధిస్తాం, మూడు వారాల్లో అంటే నెలలో ఇరవై ఒక్క రోజుల్లో మేము మరణశిక్ష వేస్తామని చెప్పేసి మాట్లాడారు. మీరు తెచ్చినటువంటి చట్టం నిజంగా ఉంటే, మీరు చెప్పినటువంటి చట్టం ప్రకారం నిజంగా మీరు శిక్షలు వేసేటట్టయితే రాష్ట్రంలో ఇప్పటి వరకు దళితుల మీద జరిగినటువంటి నూట నలభై ఒకటి నూట నలభై ఒక్క కేసుల్లో ఇరవై ఒక్క రోజులు కాదు, వంద రోజులు దాటిని, రెండు వందల రోజులు దాటిని, ఆరు వందల రోజులు దాటినటువంటి మరి అనేకమైనటువంటి కేసులు కూడా ఉన్నాయి. రమ్యశ్రీకి సంబంధించినటువంటి విషయంలో మేము అనేకమైనటువంటి ఉద్యమాలు చేశాం. ఈ ఉద్యమాల సందర్భంగా రమ్యశ్రీ చనిపోయి ఇరవై ఒకటో ఇరవై ఒక్క రోజులు అయ్యే నాటికి మీరు శిక్ష కనుక అమలు చేయకపోతే నారా లోకేష్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో దళిత మహిళలతో పాటు ఈ ఇతర అణగారిన కులాల మహిళల మీద జరిగినటువంటి అట్ట ఈ అత్యాచారాల విషయంలో రాష్ట్రం మొత్తం కూడా తిరిగి పెద్ద ఎత్తున ఉద్యమిస్తాం. బూటకపు దిశ చట్టం సంగతి ప్రజలు తెలుసుకోవాలి, ప్రజలకి అవగాహన రావాలి. అందుకనే మేము ఈ మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం, Andhra Pradesh లో దిశ చట్టం అనేది లేదు. దిశ చట్టం కనుక ఉంటే Andhra Pradesh ప్రభుత్వం విధి విధానాలు, సెక్షన్లు, శిక్షలు మొత్తం కూడా వెలువరచాలి. వెలువరచకపోతే ఆ చట్టం లేనట్టుగానే పరిగణించాల్సి వస్తుంది. రేపు ఇరవై ఒకటో రోజు నాటికి రమేశ్రీకి శిక్ష పడకపోతే ఇరవై రెండో రోజు నుంచే రాష్ట్రంలో Telugu Desam పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్రంలో ఉన్నటువంటి బాధిత కుటుంబాల మొత్తాన్ని పరామర్శించడంతో పాటు పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.